Hi friends, welcome to my channel. నా పేరు చైతన్య. ఈ వీడియో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపుని ycp ఆపగలదా లేదా అనే దాని గురించి మాట్లాడుకోబోతున్నాం. పవన్ కళ్యాణ్ గారు అసలు ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనే దాని మీద చాలా కాలంగా ఉత్కంఠ నెలకొంది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం అని ప్రకటించిన తర్వాత నుంచి ycp చేయని ప్రయత్నం అంటూ లేదు. ycp చాలా రకాలుగా పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి పిఠాపురంలో సాయశక్తులా ప్రయత్నించింది. చివరి రోజు వరకు ప్రయత్నించారు. నిజానికి చివరి రోజు కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో కన్నా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారే పిఠాపురం వచ్చి సభ పెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే కల్పించాడు పవన్ కళ్యాణ్ గారు. అక్కడే సగం విజయం పవన్ కళ్యాణ్ గారు సాధించినట్టు. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు ఓడిపోయారని చెప్పిన వ్యక్తులు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురంలో ఎలాగైనా ఓడించాలనే ఉద్దేశంతో చెయ్యనటువంటి ప్రయత్నం అయితే లేదు. మనందరికీ తెలిసిందే, చూసిందే. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎంచుకున్న తర్వాత ఆల్రెడీ పిఠాపురంలో వర్మ గారు తెలుగుదేశం తరపున మంచి నేమ్తో ఒక వ్యక్తి ఉండటం వల్ల అక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలు janasena కి సహకరిస్తారా లేదా, వర్మ గారు సహకరిస్తారా లేదా అనే మీమాంసలో స్టార్ట్ అయిన ప్రయాణంలో తర్వాత అనూహ్యంగా స్టార్టింగ్లో కొద్దిగా వాళ్ళు గొడవ చేసినప్పటికీ వర్మ గారికి సంబంధించినటువంటి వాళ్ళ అనుచరులు కొంచెం అసంతృప్తి వ్యక్తం చేసినప్పటికీ తర్వాత వర్మ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్, ఇంకా అంతకు మించి సపోర్ట్ ఎవరు చేయరు. తన సీటు వదులుకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ అనేది పవన్ కళ్యాణ్ గారికి వర్మ గారు ఇచ్చారు. అది మనం క్లియర్గా గమనించవచ్చు. వాళ్ళు చేసిన తిరిగిన ప్రచారాలు కానీ, చేసిన ప్రచారాలు కానివ్వండి, తిరిగిన విధానం కానీ అన్నీ మనం గమనించుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా టీడీపీ క్యాడర్ కానివ్వండి, వర్మ గారి అనుచరులు కానివ్వండి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానివ్వండి, janasena అభిమానులు కానివ్వండి, janasena కార్యకర్తలు కానివ్వండి, అన్ని రకాలుగా ఎవరు కూడా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఓడిపోతారు అంటే నమ్మే పరిస్థితి కాదు ఈ రోజుల్లో. ఎందుకు అంటే ఎలక్షన్ జరిగిన రోజు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు అక్కడ జరగలేదు. అండ్ పిఠాపురంలో పోలింగ్ పర్సంటేజ్ ఓ రేంజ్కి ఎప్పుడూ జరగనంత విధంగా ఓటింగ్ పర్సంటేజ్ అనేది పెరిగింది. పిఠాపురంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఓటింగ్ మరీ వేశారు. ఇన్ని పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి.
Full hundred percent vote transfer T D P నుంచి జరిగింది. అండ్ జన సైనికులు చాలామంది వెళ్ళి అక్కడ ప్రచారం చేశారు. అండ్ మెగా అభిమానులు కూడా ప్రచారం చేశారు. అది కాకుండా సీరియల్ యాక్టర్లు, జబర్దస్త్ యాక్టర్లు వీళ్ళందరూ కూడా ప్రచారం చేశారు అక్కడ. అండ్ వంగా గీత గారి విషయానికి వస్తే, వంగా గీత గారు లాస్ట్ టైం గెలిచిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా తను సరిగ్గా అవైలబిలిటీలో లేదు అనేది చాలా క్లియర్గా జనాల్లో ఉంది. గ్రౌండ్ లెవెల్లో తిరిగిన ప్రతి ఒక్కరికి ఆ విషయం క్లియర్గా తెలుసు. ఎందుకు అంటే పిఠాపురంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి వర్మగారు, ఎస్పెషల్లీ వర్మగారు చెప్పిన మాటలే దానికి నిదర్శనం. సో వర్మగారు కానివ్వండి, వాళ్ళ అనుచరులు కానివ్వండి, వాళ్ళు చెప్పే పదే పదే చెప్పే మాట ఏంటంటే, వంగా గీత గారు గెలిచిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ఆవిడ అసలు పిఠాపురం వంకే చూడలేదు అనేది వాళ్ళు నొక్కి వక్కానించి చెప్తున్న మాట. ఇంకా లోకల్లో పిఠాపురం సామాజిక వర్గ పరంగా చూసినా కూడా పవన్ కళ్యాణ్ గారికి ప్లస్సే తప్ప మైనస్ అయితే లేదు. సో ఇన్ని పాజిటివ్ అంశాల మధ్య పవన్ కళ్యాణ్ గారి ప్రయాణం పిఠాపురంలో స్టార్ట్ అయింది. సో లాస్ట్ టైమే పిఠాపురం నుంచి పోటీ చేసినట్లయితే కూడా చాలా మంచి విజయమే దక్కుండేది. ఆలస్యం అయితే అయింది కానీ మంచి టైంలో మంచి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. బేసిక్గా పిఠాపురంలో మత్స్యకారుల సామాజిక వర్గం కానివ్వండి, మత్స్యకారులు పవన్ కళ్యాణ్ గారికి ఎంత అండగా ఉంటారో మనందరికీ తెలిసిన విషయం. ఎందుకు అంటే వైజాగ్లో బోట్లు తగలబడిపోయినప్పుడు ప్రభుత్వం కూడా హెల్ప్ చేయలేదు, కానీ పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బులతో హెల్ప్ చేశారు. అండ్ రైతులకి ఆయన ఎంత హెల్ప్ చేశాడో మనకు తెలుసు. ముప్పై కోట్లు రైతులకి పంచాడు, తన ఓన్ సంపాదించిన మనీ రైతులకి పంచాడు. నెక్స్ట్ వచ్చేటప్పటికి వర్మ గారు చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్. అంత స్ట్రాంగ్ క్యాండిడేట్ అయినప్పటికీ కూడా ఆయన కూడా పిఠాపురం సీట్ని పవన్ కళ్యాణ్ గారి కోసం ఇవ్వడం, పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం తను కూడా కృషి చేయడం అనేది పవన్ కళ్యాణ్కి కలిసి వచ్చిన ఇంకొక అంశం. ఇన్ని మంచి పనులు చేసిన వ్యక్తికి, ఇంతమంది సపోర్ట్ ఉన్న వ్యక్తికి, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తికి పిఠాపురం రావడం, పిఠాపురం ఎంత ఫేమస్ అయిపోయింది అంటే, ఒకప్పుడు పిఠాపురం అంటే చాలా కొద్ది మందికి మాత్రమే ఐడియా ఉంది. అంటే తూర్పుగోదావరి జిల్లాలో మేబీ ఐడియా ఉండుండొచ్చు, కానీ అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్లో పిఠాపురం అనే ప్లేస్ చాలామందికి తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే అక్కడి నుంచి పోటీ చేశారో పిఠాపురం పేరు మారుమోగిపోయింది. అండ్ పిఠాపురం పేరే కాదు, వర్మ గారు కూడా మారుమోగిపోయారు. వర్మ అనే పర్సన్ కూడా చాలామందికి తెలియదు. వర్మ గారు టీడీపీ లీడర్ అనేది చాలామందికి తెలియదు. అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్లో చాలామందికి తెలియదు. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారితో పాటు వర్మ గారు కూడా, పిఠాపురం వర్మ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు అంటే అతిశయోక్తి కాదు. ఎందుకు అంటే ఎక్కడ చూసినా ఇదే చర్చ, పవన్ కళ్యాణ్ గారు ఎంత మెజార్టీతో గెలుస్తారు, గెలుస్తారా లేదా, గెలుస్తారా లేదా అనే దానికి అసలు క్వశ్చనే లేదు. గెలుస్తారు, ఎంత మెజార్టీతో గెలుస్తారా అనేదే పాయింట్ ఇక్కడ.
ycp వాళ్ళు ఇప్పటికీ ప్రచారం చేస్తున్నారు ఏమని, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఓడిపోతారని చెప్పి ఒక కాకి లెక్కలేదో వదిలేరు. సో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఓడిపోవటానికి ఛాన్సెసే లేవు. ఏంటి అంటే ఏ విధంగా చూసుకున్నా కూడా ఛాన్సెసే లేవు. ఎందుకు అంటే ఆ రోజు ఓటింగ్ జరిగిన రోజు కూడా మీరు గమనించినట్లయితే ఎక్కడా కూడా కొన్ని బూతుల్లో కూడా వైసీపీకి సంబంధించిన అనుచరులు కూడా లేరు, కనీసం బూత్ బూత్ మెంబర్లు కూడా లేరు. చాలా బూతుల్లో ycp బూత్ మెంబర్స్ కూడా లేరు. అంటే ఏకపక్షంగా జరిగిన ఎన్నికని చెప్పొచ్చు పిఠాపురంలో. చివరికి జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైపోయి సిచ్యువేషన్, జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్గా వచ్చి వంగా గీత గారి చేత యాక్టింగ్ చేయించారు. ఆవిడ యాక్టింగ్ చేస్తుంటే పక్కన జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతున్నారు. ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా అది ఇంకాస్త ప్లస్ అయిపోయింది జనసేనకి. పదివేల ఓట్లు పెరిగినాయి. జగన్ గారు రాకుండా వదిలేసినట్లయితే ఆ పదివేల ఓట్లు వచ్చేవి కాదేమో. పదివేల ఓట్లు ఇంకా పెరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ సభ పెట్టి అప్పటికప్పుడు ఆవిడని డిప్యూటీ సీఎంగా ప్రకటించడం అదేదో భయంకరమైన పదవైనట్టు ycp ప్రభుత్వంలో. ycp ప్రభుత్వంలో ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఉన్నారంట ఇప్పుడు. ఎవరికి తెలుసు చెప్పండి వాళ్ళ పేర్లు. అలానే వంగా గీత గారిని కూడా డిప్యూటీ సీఎంగా ప్రకటిస్తున్నారు అక్కడికి వచ్చి. అది లాస్ట్ డే. అలా ప్రకటించడం ద్వారా ఓట్లు సాధించాలి అనుకున్న వాళ్ళ యొక్క ప్రయత్నం ఖచ్చితంగా వృధా అవటమే కాదు, ఆవిడ ఏడ్చి, వంగా గీత గారు ఏడ్చి కొంగు చాచి అడుగుతున్నానని చెప్పి చాలా సెంటిమెంటల్ డైలాగ్స్తో ట్రై చేసినప్పటికీ ఒక పక్క నా మాటే శాసనం అంటారు, ఇంకో పక్క ఏమన్నా ఏడుస్తా అర్థిస్తారు ఓట్లు. ఇలా చేసినప్పటికీ వంగా గీత గారి, జగన్మోహన్ రెడ్డి గారి మాటలకి ఇంకాస్త నెగిటివ్ అయ్యి ఇంకా ఓట్లు పెరిగిందని చాలామంది చెప్తున్నారు. ఓటింగ్ శాతం ఇంకాస్త పెరిగింది జనసేనకి అనేది చాలామంది యొక్క అభిప్రాయం. వాళ్ళు రాకముందలా వచ్చిన తర్వాత అన్నట్లుగా మారిపోయింది. ఇంకా పిఠాపురంలోకి మెయిన్గా చెప్పాలి అంటే పిఠాపురంలో ఉన్న దేవాలయాలు అర్చకులు కానివ్వండి, వీళ్ళందరూ ఆ బ్రాహ్మణ సామాజిక వర్గం కూడా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉంది. మత్స్యకార సామాజిక వర్గం కూడా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉంది. అండ్ కాపు సామాజిక వర్గం కూడా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉంది. ఇన్ని సామాజిక వర్గాలు అండగా ఉన్నప్పుడు ఇంకా పవన్ కళ్యాణ్ గారిని ఓడించే పరిస్థితి అనేది కల్లా జరగని పని. ఎవరైనా అది చెప్పినా అది ఒక జోక్ కింద మనం తీసుకోవాలి తప్ప పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరమే లేదు. అందులో భాగంగా రీసెంట్గా ycp ప్రభుత్వం, ycp పార్టీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారని చెప్పి పదే పదే చెప్తూనే ఉన్నారు, మనం వింటూనే ఉన్నాం. దానికి కొన్ని కాకి లెక్కలు కూడా కలిపి చెప్తున్నారు. బట్ ఎన్ని చెప్పినప్పటికీ ఏది జరిగినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఈసారి అసెంబ్లీ అడుగు పెట్టడం ఖాయం. వర్మ గారిని మనం అందరం కూడా, జనసేనకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అభినందించి తీరాలి. చాలామంది కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళు కూడా వర్మ గారిని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు అంటే పార్టీకి కట్టుబడి పనిచేయడం అంటే వర్మ గారిని చూసిందే నేర్చుకోవాలి అని నేను చెప్తాను. ఎందుకు అంటే ఎవరు కూడా అంత ఈజీగా ఒక సీట్ను వదులుకోవడానికి ఇష్టపడరు, మనం చూస్తున్నాం ఈ రోజుల్లో. అలాంటిది వర్మ గారు తన సీటు వదులుకొని కష్టపడి పనిచేశారు. సో వర్మ గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. సో ఇంతమంది సపోర్ట్తో, వర్మ గారి సపోర్టు, ఇంతమంది సపోర్టు ఉన్నాక కూడా పవన్ కళ్యాణ్ ఓడిపోతారు అని చెప్పే వాళ్ళకి ఇంకా అంతకన్నా అజ్ఞానంలో ఎవరు ఉండరు అని అంటాను. సో ఎంతో అజ్ఞానంలో ఉన్న వాళ్ళే అది నమ్ముతారు, ఎంతో అజ్ఞానంలో ఉన్నవారే అలాంటి మాటలు మాట్లాడతారు. లేదా వాళ్ళు ఓటమి భయంతో, లేదా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తున్నారన్న బాధతో మాట్లాడే మాటలు తప్ప ఇంకేది కాదు. పవన్ కళ్యాణ్ గారు ఈసారి అసెంబ్లీలో అడుగు పెట్టడం కన్ఫర్మ్. సో ఏదైతే తను ప్లాన్ చేశాడో ఆ ప్లాన్ అంతా పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ అయింది పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆలోచనలో ఓపిక, సహనం అన్నీ పాటించారో అది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి కలిసి వచ్చే అంశం కింద మారనుంది అని అయితే నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి.